Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం జీమెయిల్ అకౌంట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేయాలనేది చూద్దాము. ఇప్పుడు మనకి ఆండ్రాయిడ్ మొబైల్లో యూట్యూబ్ చూడాలన్నా, గూగుల్ సంబంధించి ఏది బ్రౌజ్ చేయాలనుకున్నా కానీ జీమెయిల్ అయితే కంపల్సరీగా కావాలి. అలాంటి జీమెయిల్ అకౌంట్ను మనం ఏ విధంగా క్రియేట్ చేయాలనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడు నాకు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము గూగుల్కి అకౌంట్ క్రియేట్ చేయాలంటే మొదటగా మీరు ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేసి GOOGLE google.co.in కానీ లేదా mail.google.com అని కానీ ఓపెన్ చేసినట్టయితే మీకు జీమెయిల్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లేదా గూగుల్ ఓపెన్ చేసినట్లయితే మీకు కార్నర్లో జీమెయిల్ అని రావడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసి జీమెయిల్ అనే దాని మీద క్లిక్ చేశాక మీకు ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఈ పేజీలో క్రియేట్ అన్ అకౌంట్ అని రావడం జరుగుతుంది. పక్కన చిన్న యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ క్లిక్ చేశాక పర్సనల్ యూజ్ లేదా బిజినెస్ అకౌంట్ అయితే రావడం జరుగుతుంది. మనం జనరల్గా పర్సనల్ కోసం యూజ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు పర్సనల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనే దాన్ని చూద్దాము. దాని మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఇంకో పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ నేము, లాస్ట్ నేమ్ అని చెప్పి రావడం జరుగుతుంది. లాస్ట్ నేమ్ అనేది ఆప్షన్, మనం ఎంటర్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మన యొక్క పూర్తి పేరును కూడా ఫస్ట్ నేమ్లో అయితే ఎంటర్ చేసుకోవచ్చు. ఇలా ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయంగానే మీకు డేట్ ఆఫ్ బర్త్ అలాగే జెండర్ ఎంటర్ చేయమని వస్తుంది. ఫస్ట్ అయితే మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు పుట్టిన ఏ మంత్లో పుట్టారో ఆ మంత్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత డేట్ టైప్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క మీరు పుట్టిన సంవత్సరాన్ని ఎంట్రీ చేసి కింద మీరు మేలా, ఫీమేలా, ట్రాన్స్జెండరా ఏందనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీ పేరుతో రిలేటెడ్గా ఉండేవి కొన్ని మెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు అది వద్దనుకుంటే కింద మీకు కావాల్సిన విధంగా టైప్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీకు అది అవైలబిలిటీ ఉందా లేదా అనేది చూపించడం అయితే జరుగుతుంది. అదే అవైలబిలిటీ ఉన్నట్టయితే నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. లేదంటే అది ఆల్రెడీ యూజ్ చేసినట్టు వస్తుందన్నమాట ఈ విధంగా. అలా వచ్చాక మళ్ళీ మీరు దానిని ఏదైనా కొంచెం మాడిఫై చేసుకొని మళ్ళీ ట్రై చేయొచ్చు. అలా ట్రై చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయగానే క్రియేట్ ఏ స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ మెయిల్ ఐడికి సంబంధించి ఏదైనా పాస్వర్డ్ సెట్ చేసుకోమని అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుందనమాట. ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది మ్యాక్సిమం క్యారెక్టర్స్ ఉండే విధంగా small capital letter, small letter, symbol, number ఉండేటట్టుగా పెట్టుకున్నైతే మీ యొక్క పాస్వర్డ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. ఆ విధంగా మీ యొక్క పాస్వర్డ్ని సెట్ చేసుకొని దాని కింద స్ట్రాంగ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని ఉంటుంది. పైన ఎంటర్ చేసిన పాస్వర్డ్ని మళ్ళీ కింద ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే రికవరీ ఈమెయిల్ అని వస్తుంది అనేది అయితే రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క మెయిల్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయినా లేదా అకౌంట్ డిలీట్ అయినా కానీ రికవరీ చేసుకోవడం కోసం మీరు వేరే మెయిల్ ఐడికి వేరే వాళ్ళు కానీ మీరు ఇంకో మెయిల్ ఐడి కానీ ఇవ్వాల్సి ఉంటుంది. లేదనుకుంటే వద్దనుకుంటే స్కిప్ మీద క్లిక్ చేసుకొని నెక్స్ట్ మీదకైతే వెళ్ళాలి. అప్పుడు రివ్యూ అకౌంట్ అనేది రావడం జరుగుతుంది. అంటే మీరు క్రియేట్ చేసిన పేరు, మెయిల్ ఐడి అయితే చూపించడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ కొట్టంగానే టర్మ్స్ అండ్ పాలసీస్ రావడం జరుగుతుంది. అవన్నీ చూసుకొని కింద ఆ టర్మ్స్ అండ్ పాలసీస్ మొత్తం కూడా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేసి I agree అని ఉంటుంది. దానిని అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయంగానే మీ యొక్క మెయిల్ ఐడి అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ mail ID Gmail ID interface అనేది ఇదిగో ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీకు ఇన్బాక్స్ అలాగే స్పామ్ మెసేజ్లు ఏమేమి వచ్చినాయి అనేది మొత్తం అయితే ఇందులో చూసుకోవచ్చు. అలాగే కంప్రెస్ మీద క్లిక్ చేసి మీరు వేరే వాళ్ళకు కూడా మెయిల్ అనేది పంపించుకోవచ్చు. అలాగే మీరు ఇందాక రికవరీ మెయిల్ ఐడి పెట్టారు కదా, అది ఒకవేళ పెట్టుకోకపోయినా కూడా ఇక్కడ కార్నర్లో ఉన్నటువంటి సెట్టింగ్స్ మీద క్లిక్ చేసి మళ్ళీ మీరు రికవరీ మెయిల్ ఐడి కానీ లేదా పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం కానీ లేదా మీకు ఇష్టం వచ్చిన విధంగా మెయిల్ ఐడిని మోడిఫికేషన్ చేసుకున్న విధంగా ఎక్కడైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు మెయిల్ ఐడిని ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఫ్రెండ్ కామెంట్ రూపంలో తెలియజేయగలరు.